Hi friends, welcome to Jadi entertainment. రైతుల రుణమాఫీకి సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం స్పెషల్ కార్పొరేషన్ను ఏర్పాటు చేస్తున్నట్లుగా నిన్న ట్విట్టర్లో పేర్కొనటం జరిగింది. సో మనకు rythu runamafi కోసం అర్హులు ముప్పై లక్షల మంది రైతులు ఉండటం జరిగింది. వీరికి ముప్పై రెండు వేల కోట్ల డబ్బులైతే అవసరం పడటం జరుగుతుంది. దీనికి సంబంధించి ఒక నెలలోపు స్పెషల్ కార్పొరేషన్ను ఏర్పాటు చేసి రైతులకు రుణమాఫీ ప్రక్రియను ప్రారంభిస్తాము అని చెప్పేసి ట్విట్టర్లోనైతే పేర్కొనటం జరిగింది. అయితే రైతులు తీసుకున్న రుణం రుణానికి వడ్డీతో సహా కలిపి రెండు లక్షల వరకు రైతులకు పంట రుణాలను మాఫీ చేస్తాము అని చెప్పేసి అయితే కాంగ్రెస్ ప్రభుత్వం తెలపటం జరిగింది. సో ఈ విధంగా మనకు నెల రోజులలో రుణమాఫీ ప్రక్రియ ప్రారంభించినట్లయితే రైతులకు చాలా అంటే చాలా లబ్ధి చేకూరటం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు పూర్తిగా అర్థమైందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.